అఖిల భారత ఐక్య రైతు సంఘం తెలంగాణ రాష్ట్ర జిల్లా ప్రతినిధి బృందం వందలాది మంది రైతులతో బుధవారం ఖమ్మం మిర్చి మార్కెట్ను సందర్శించి, ఈ బృందంలో సంఘ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు కెచ్చెల రంగయ్య, ఉప్పల ప్రభాకర్, ఉపాధ్యక్షులు మాజీ శాసనసభ్యులు గుమ్మడి నరసయ్య, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మలీదు నాగేశ్వరరావు, ఆవుల వెంకటేశ్వర్లు, రాష్ట్ర నాయకులు గుర్రం అచ్చయ్య, చంద్ర అరుణ, కోలేటి నాగేశ్వరరావు, పాశం అప్పారావు, కె లోతు లక్ష్మణ్ తదితర రైతు నాయకులు పాల్గొన్నారు. ఈ ప్రతినిధి బృందం మార్కెట్లో జరుగుతున్న పరిస్థితులను పరిశీలించింది. ఈ సందర్భంగా సంఘం రాష్ట్ర అధ్యక్షులు కెచ్చల రంగారెడ్డి, ప్రధాన కార్యదర్శి ఉప్పల ప్రభాకర్, మాజీ శాసనసభ్యులు మరియు ఉపాధ్యక్షులు గుమ్మడి నరసయ్య మాట్లాడుతూ, గత సంవత్సరం క్వింటాలకు 20,000 నుండి 25,000 రూపాయలు ధర పలికిన మిర్చి ఈ రోజున జెండాపాట 12,000 నుండి 13,000 మాత్రమే పలుకుతుంది అని, సగం ధరలు తగ్గిన ఫలితంగా రైతాంగం గుండాగిపోయినంత పరిస్థితులు ఏర్పడ్డాయి అని అన్నారు.
ఐక్య రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు. రైతు ఈరోజు పంట పండించి ఎంతో ఆదాయాన్ని సంపాదించుకోవాలని చెప్పి ఆలోచిస్తా ఉన్నాడు. కానీ ఈరోజు ఈ పంట పండించడానికి పెట్టుబడులు మాత్రం విపరీతంగా పెరిగిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం ఆదుకోలేనటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో రైతు చాలా బాధపడుతున్నాడు. అందుకని మా సంఘం కోరేది ఏంటంటే, ఈ క్వింటాకి పెట్టుబడులు ఎక్కువ అవుతున్నాయి, ఖర్చులు లక్షన్నర దాకా, దిగుబడులు తగ్గినటువంటి పరిస్థితుల్లో 35,000 క్వింటాకి ధర ఇచ్చి ప్రభుత్వ సంస్థలు కొని రైతును ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం.
2-3 minutes. 2 minutes. 2 minutes. నా పేరు వి ప్రభాకర్, అఖిల భారత ఐక్య రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కెచ్చెల రంగన్న, అఖిల భారత రాష్ట్ర అధ్యక్షులు, ఉపాధ్యక్షులు గుమ్మడి నరసన్న ఎక్స్ ఎమ్మెల్యే, అచ్చన్న నాగేశ్వరరావు, ఏవిఎల్ గారు. ఈరోజు ఖమ్మం జిల్లా ఏఐయుకేఎస్ ఆధ్వర్యంలో మిర్చి యార్డుని పరిశీలించాం. ఇందులో అనేక విషయాలు తేటతెల్లమైనవి. ఒకటి, వ్యాపార వర్గాలు సిండికేట్ అవతారం ఎత్తి బయట ఏదైతే అంతర్జాతీయ మార్కెట్ తక్కువందని ఒక కథ అల్లి కృత్రిమంగా ధర తగ్గిస్తున్న వైనం ఇవాళ మనకు కనబడతా ఉంది. ప్రధానంగా ఇదే సంవత్సరం ఇదే రోజుల్లో 23 నుంచి 25,000 రూపాయల క్వింటాల్ పైన ఈ మిర్చి ఈ రోజు 13,000 రూపాయలు వేసి, పాట అయినాక, జెండా పాట అయిన తర్వాత జోకేటప్పుడు, బస్తా కోసేటప్పుడు మళ్ళీ 300, 400 రూపాయలు తక్కువ చేస్తున్నారని, జేబు కొడుతున్నారని వ్యాపారులు ఈ రోజు రైతులు మా సంఘం దృష్టికి తీసుకొచ్చారు. అంతేకాకుండా ఏదైతే నగదు చెల్లించినప్పుడు చట్టబద్ధంగా 2 రూపాయలు 2% మాత్రమే తీసుకోవాలి కమిషన్, కానీ 5%, 4% తీసుకుంటారని చెప్తే కూడా ఇక్కడ మార్కెట్ అధికారులకు కానీ పాలక వర్గానికి కానీ కనిపించట్లేదు. అట్లాగే ఈ రోజు మేము మా దృష్టికి ఖాళీ బస్తా 70 రూపాయలు పెట్టి బయట కొనుగోలు చేస్తే 25 రూపాయలు మాత్రమే ఇస్తే ఒక ఖాళీ బస్తాకు 45 రూపాయలు రైతు నష్టపోతా ఉన్నాడు. ఆ రకంగా ఈ రోజు చేను నుంచి మార్కెట్కి వచ్చేసరికి 6,000 రూపాయలు ఇలా ఖర్చు అవుతా ఉంది. 13,000 రూపాయలు ధర వస్తే 6,000 రూపాయలు ఇది పోయింది. అసలు పెట్టుబడి అవుతుందో 1,20,000 రూపాయలు ఎకరానా, ఆ పెట్టుబడి కూడా ఈ రోజు రావట్లేదు. ఎకరానా 40 నుంచి 50,000 రూపాయలు నష్టపోతా ఉన్నాడు రైతు. అందుకని మా సంఘం ఏదైతే ఈ రోజు ఈ మిర్చిని 35,000 రూపాయలు ధర నిర్ణయించి మార్కెట్ ద్వారా ప్రభుత్వం కొనుగోలు చేయాలని, అట్లాగే ఈ ఏదైతే మార్కెట్లో ఉన్న వడ్డీ మన వ్యాపారులు వడ్డీ అధికంగా తీసుకుంటున్నారో ఆ చట్టబద్ధంగా కాకుండా చట్ట వ్యతిరేకంగా చేస్తున్న విషయాలన్నింటి కూడా చర్య తీసుకోవాలని, అట్లాగే మిర్చి బోర్డు నియమిస్తే మిర్చి బోర్డు కోసం రైతులంతా కలిసి పోరాటం చేసి మిర్చి బోర్డుని మనం సాధిస్తే ఈ ధర ఎక్కువ తగ్గుడు ఈ వ్యాపార సిండికేట్ అవతారానికి ఆట చెల్లదు అని చెప్పేసి కూడా మేము గుర్తు చేస్తా ఉన్నాం. పసుపు ఏదైతే మిర్చి బోర్డు కోసం మనం ఆందోళన చేయాల్సి ఉంటుంది. ఈ 35,000 కాడికి ప్రభుత్వం. ఇంకొక చివరి మాట ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో అన్ని పంటలకు బోనస్ ఇస్తా అని చెప్పింది. ఈ మిర్చికి కూడా క్వింటాల్కి 1,000 రూపాయలు బోనస్ ఇవ్వాలని చెప్పేసి మా సంఘం ద్వారా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.